ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత తోట ఆగన్న ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, స్పందన ఎలా ఉంది? ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఏం చెప్తా ఉన్నారు?
స్పందన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో బ్రహ్మాండంగా ఉన్నది. ఈ నెల పదకొండున జరగబోయే ఎన్నికలలో, అట్లాగే పద్నాలుగుల వెలువడే ఫలితాల్లో విజయటంక మోగించబోతా ఉన్నాం. ఏ బస్తీకి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఎక్కడికి పోయినా కానీ కేసీఆర్ గారు పెట్టిన పథకాలు గుర్తుకు వస్తున్నాయి. మేము పోగానే గులాబీ కండువాన్ని చూసి కారుకే ఓటేస్తాం, సునీతమ్మనే గెలిపిస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం, ముఖ్యంగా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది. హైదరాబాద్ ఇమేజ్ దేశ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలో ముందుకు తీసుకుపోయినారు కేటీ రామారావు గారు. తప్పకుండా కారుకే ఓటేస్తాం, సునీతమ్మనే గెలిపిస్తామని ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు అంటా ఉన్నారు.
కేటీఆర్పై రేవంత్ రెడ్డి పరస్పరం విమర్శలు చేస్తూ ఉన్నాడు, బూతులు కూడా తిడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎట్లా చూస్తున్నారు ఒక బీఆర్ఎస్ నేతగా ఇది?
రేవంత్ రెడ్డి స్థాయి ఇలా రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఎన్నికల కంటే ముందు అడ్డగోలు హామీలు ఇచ్చి అమలు అమలు చేయలేని చార్సో బీస్ హామీలు ఇచ్చి ఇలా రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి చార్సో బీస్గా మిగిలిపోయిండు. ఆయన మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయి కాదు, అధమ స్థాయిలో, తక్కువ స్థాయిలో మాట్లాడే వ్యక్తిగా ఇలా చరిత్రలో నిలబడిపోతారు రేవంత్ రెడ్డి. ఆయన మాట్లాడే మాటలు, ఆయన ఉపయోగించే భాష అంతా కూడా జుగుప్సాకరమైన భాష, తక్కువ స్థాయి భాషను ఇలా దేశంలో ఏ నాయకుడు కూడా ఉపయోగించాలనుకుంటున్నా ప్రజలు అట్లాంటి ఆయన మాటలు కానీ, ఆయన తిట్టే తిట్లు కానీ వినే పరిస్థితుల్లో లేరు. ఒకసారి నమ్మి మోసపోయినాం రెండేళ్ల క్రితం, ఇలా మోసపోయినందుకు గోసపడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు.
మరోసారి నన్ను నమ్మండి అంటూ రేవంత్ రెడ్డి ప్రజల వద్దకు వెళ్ళి వేడుకుంటా ఉన్నాడు. ప్రజలంతా మరి రేవంత్ రెడ్డి వైపు వెళ్ళి ఓట్లేసే అవకాశాలు ఎక్కడన్నా ఉన్నాయంటారా?
మీరే చూడండి, ఇలా పదకొండవ తారీఖు నాడు వీపు విమానం మూత మోగే పరిస్థితి ఉన్నది రేవంత్ రెడ్డిది. బద్దలైపోతుంది, బాక్స్ బద్దలవుతుంది. టీఆర్ఎస్ కారు గుర్తు మీద, మూడో నెంబర్ గుర్తు మీద గుద్దుడు గుద్దుతే పోయి రేవంత్ రెడ్డి గూబలు గుయ్యమనే శబ్దంతో కారు అత్యంత భారీ మెజార్టీతోటి విజయ దుందుబి మోగించబోతా ఉంది.
బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లే రావంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. మరోపక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వారం రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేస్తానంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
రేవంత్ రెడ్డి పగలగలగా అంటా ఉన్నాడు. ఆయన పగటి వేషగాడు, పగ అదేంటి ఆయన ఏమంటారంటే పగటి బిచ్చగాడు. ఆయన ఏందనంటే అనుకోకుండా అయిండు సీఎం, ఆర్గనైజ్డ్ కొనుక్కొని పిసిసి ప్రెసిడెంట్ అయి కొనుక్కొని సీఎం అయిన మనిషి. కేసీఆర్ గారు ఉద్యమ నిర్మాత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రాష్ట్రం తెచ్చిన ఆయనే, తెచ్చిన రాష్ట్రాన్ని అలా దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ నగరాన్ని అట్లాగే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన గొప్ప నేత కేసీఆర్. కేసీఆర్ ముందు రేవంత్ రెడ్డి మాట్లాడే అల్ప మాటలు ప్రజల దగ్గర పనిచేయవు. ఒకసారి నమ్మి మోసపోయినరు, ఇక మోసపోయే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు. కేసీఆర్నే గెలిపిస్తారు, కారు గుర్తునే గెలిపిస్తారు.
మూడు సార్లు గెలిచినటువంటి మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ ప్రజలను పట్టించుకోలే, ఇక్కడ అభివృద్ధి చేయలే, అభివృద్ధి గురించి ఏనాడు మాట్లాడలేదంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చెప్పాలి కదా, రేవంత్ రెడ్డి చెప్తే ఎక్కడ నడుస్తుంది? రేవంత్ రెడ్డి ఎక్కడ నడుస్తుందా? ప్ర జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఇలా మాగంటి కుటుంబం మీద సానుభూతి ఉంది. ఆయన చేసిన అభివృద్ధి పనులు, ఆయన చేసిన సంక్షేమ పథకాలు, కేసీఆర్ గారి ప్రభుత్వం అమలు చేసిన పని సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు అందిన ప్రజలందరూ కూడా తప్పకుండా కారు గుర్తునే గెలిపించేందుకు, సునీతమ్మనే గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నా.
కేసీఆర్ను ప్రజలు తలుచుకుంటున్నారా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు?
<laughs> ఏ ఇంటికి పోగానే నిజంగా కూడా మేము కారు గుర్తు కోటేయమని పోతే కేసీఆర్కే ఇస్తాం, కారు గుర్తు కోటేయమని సునీతమ్మనే గెలిపిస్తామని పోతే తప్పకుండా కేసీఆర్నే గెలిపిస్తాం. కేటీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ఇలా మేము కేటీఆర్ హైదరాబాద్ నగరాన్ని గొప్పగా తీర్చిదిద్దిండు, కేటీఆర్కే ఓటు మా ఓటు, అట్లాగే కేసీఆర్కే మా ఓటు అని చెప్పేసి ప్రజలే మాకు welcome చెప్తూ చెప్తా ఉన్నారు.
అజరుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చాం, ముస్లింలంతా మా వైపే ఉన్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే ముస్లింలంతా మరి వాళ్ళ వైపే ఉన్నారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారా?
ఇప్పుడు ఏదో వేస్తామనంటే ఎర్ర నేసిండ్రు, ఆ ఎర్ర విక్తుంది, బుర్ర పోతుంది, అన్నీ పోతాయి, చేప పోతుంది, ఎర్ర పోతుంది, అన్నీ పోతాయి. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం ఏదో ముస్లిం ఓట్లను ఆకర్షించే దానికి ఆలోచన చేస్తారు. మరి నిజంగానే మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే, నిజంగానే ముస్లిం మైనార్టీలను గౌరవించాలనుకుంటే, ఇలా అత్యధిక జనాభా ఉన్న హైదరాబాద్ నగర ముస్లింలను గౌరవించాలనుకుంటే ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే రేవంత్ రెడ్డి మంత్రి పదవి ముస్లింలకు ఇవ్వాల్సి ఉండే. రెండు సంవత్సరాల నుంచి ముస్లింలకు మంత్రి పదవి ఇవ్వక, వాళ్ళకి ఎలాంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అందించక రెండు సంవత్సరాల తర్వాత అదే జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఉప ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇలా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి మీ అందరికీ నేను ఏదో న్యాయం చేసిన అంటే ఇలా ముస్లిం సోదరులు నమ్మే పరిస్థితి లేదు. బరాబర్ నేను తీసి గోడకేసి కొడతారు, నేలకేసి కొడతారు రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నా.
కేసీఆర్ ముస్లింలకు ఏం చేయలేదు, ముస్లింలను ఆదుకోలేదని రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా ప్రచారంలో భాగంగా చెప్తా ఉన్నారు. నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలం పాటు ముస్లింలను పట్టించుకోలేదని అవి సమర్థిస్తారా మీరు?
ఇవాళ యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ అనేక వీడియోలు ఉన్నాయి. ఇంతెందుకు, ఇలా ఎంఐఎం నేతలు అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, లేకపోతే నిండు శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీ కావచ్చు, కేసీఆర్ గురించి చెప్పిన గొప్ప మాటలు, గొప్ప ఉపన్యాసాలు ఇలా అన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. కావాలంటే కూడా యూట్యూబ్లో వెతుక్కోవచ్చు, లేకపోతే ట్విట్టర్లో వెతుక్కోవచ్చు, ఫేస్బుక్లో వెతుక్కోవచ్చు. కేసీఆర్ గారి పరిపాలన, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు, వాళ్ళ గురించి మాట్లాడిన మాటలు అక్బరుద్దీన్ మాటల్లో, ఓవైసీ గారి మాటల్లో, అసదుద్దీన్ గారి మాటల్లో కూడా ఇలా మనం చూడొచ్చు. ఇంతెందుకు అందరూ కూడా ముస్లిం మత పెద్దలు వచ్చి కూడా రంజాన్ సంబంధం సందర్భంగా అట్లాగే వారికి సంబంధించిన సంక్షేమ ఫలాలను అందించినప్పుడు కేసీఆర్ గారికి కృతజ్ఞత చెప్పినారు. అనేక రికార్డులు ఇవాళ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ అంటా ఉన్నారు ఇక్కడ బీజే బీజేపీ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు, కేంద్రం నుంచి నిధులు ఎక్కువ పెద్ద ఎత్తున తెస్తామంటూ కూడా చెప్తా ఉన్నారు.
ఇక అది వాళ్ళ గురించి మాట్లాడు మనకి మీ సమయం వేస్ట్, మా సమయం వేస్ట్. బీజేపీ వాళ్ళ గురించి మరి బండి సంజయ్ గురించి కిషన్ రెడ్డి గురించి మాట్లాడడం ఇదంతా అది అనవసరమైన ముచ్చట. ఈ ఎన్నికలలో అసలు బీజేపీ భారతీయ జనతా పార్టీ ఉనికి లేకుండా పోతుందని చెప్తా ఉన్నాం. Thank you.